హలో ఎవ్రీవన్, ఈరోజు మనము ఎగ్ బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా అందుకు కావాల్సిన పదార్థాలు: నానబెట్టుకున్న బాస్మతి బియ్యం నేను 5 కప్పులు తీసుకున్నాను. మీడియం సైజ్ ఉల్లిపాయలు 2 సన్నగా కట్ చేశాను, 2 గ్రీన్ చిల్లీ, 2 టమాటాలు పెద్ద సైజువి సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, అరకప్పు పెరుగు, ఒక నిమ్మకాయ, పుదీనా, కొత్తిమీర, బిర్యానీ హోల్ స్పైసెస్, ఉడికించుకున్న కోడిగుడ్లు నేను 8 తీసుకున్నాను, ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్ట్. ముందుగా మనము రైస్ని రెడీ చేసుకోవడానికి ఒక గిన్నె లోపల వాటర్ పెట్టుకొని మరిగించుకోవాలి. సరిపడా ఉప్పు వేసాను. మనకి వాటర్ అనేది కొంచెం సాల్టీగా తెలుస్తుంటే మనకి రైస్ ఉడికేసరికి సరిపోతుంది. ఇప్పుడు ఈ వాటర్లోనే మనము బిర్యానీ స్పైసెస్ వేసుకుందాము. బిర్యానీ ఆకు, హోల్ స్పైసెస్ అనమాట. మరాఠీ మొగ్గ, జాపత్రి, చెక్క, లవంగాలు, యాలకులు, షాజీరా అండ్ స్టోన్ ఫ్లవర్ వేసాను. అలానే ఒక అరచెక్క నిమ్మరసం వేస్తున్నాను. మనకి రైస్ అనేది చాలా పొడి పొడిగా వస్తుంది. మన వాటర్ అనేది ఆల్మోస్ట్ బాయిలింగ్ పాయింట్కి వచ్చింది. ఇందులో ఇప్పుడు మనం రైస్ యాడ్ చేస్తున్నాను. నానబెట్టుకున్న బియ్యం వేస్తున్నాను. మనం బిర్యానీ అనేది బాస్మతి రైస్ అనే లేదు, నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా వస్తుంది. ఒకసారి కలబెట్టుకుందాము. మనకి ఇక్కడ రైస్ అనేది 80% కుక్ కావాలి. అప్పుడే మనకి ఈ ఎగ్ బిర్యానీ అనేది చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఎక్కువసేపు దమ్ అవసరం లేదు కాబట్టి మనం రైస్ ఉడికించుకోవాలి. ఈలోగా పక్కన ఒక మనం బిర్యానీ ఎందులో ఏ గిన్నెలో అయితే చేసుకుంటున్నామో ఆ గిన్నె పెట్టుకోవాలి. కొంచెం అడుగు మందంగా ఉంటే మనకి బిర్యానీ అనేది చాలా మంచిగా వస్తుంది. నేను 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసాను. ఇప్పుడు ఇందులో మిగిలిన హోల్ గరం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేస్తున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి. మనకి ఈ ఆనియన్స్ అనేది బాగా మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ వస్తే సరిపోతుంది. ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను.
2 నిమిషాలు వేయించుకున్న తర్వాత ఇప్పుడు టమాటా యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ బాగా పండిన టమాటో తీసుకున్నాను, ఒక 2. సన్నగా కట్ చేయడం వల్ల మనకి త్వరగా వేగిపోతుంది. మనకి టమాటా బాగా మగ్గిపోవాలి. త్వరగా మగ్గడానికి కొంచెం సాల్ట్ వేస్తున్నాను. అలానే ఒక పావు టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. మనం ఇప్పుడు రైస్ని ఒకసారి చూద్దాం. ఆల్మోస్ట్ సరిపోయిందండి, 80% కుక్ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆపేసి నీళ్ళన్నీ వంచేసుకొని బియ్యం పక్కన స్ట్రెయిన్ చేసి పెట్టుకోవాలి. మన అన్నంని వడకట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని మనం ఎగ్స్ అనేది ఫ్రై చేసి పెట్టుకుందాం. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. ఇందులో మనం ఉడికించి పెట్టుకున్న కోడిగుడ్లు ఒక్కొక్కటిగా వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై కావడం వల్ల మనకి ఎగ్స్ అనేది వాటి కోటింగ్ అనేది పోకుండా మంచిగా ఫ్రై అయ్యి టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసాను. అలానే ఒక చిటికెడు పసుపు, పావు టీ స్పూన్ కారం వేస్తున్నాను. మనకి ఎగ్స్కి మరి చప్పగా లేకుండా టేస్టీగా ఉండడానికి వేసుకొని ఇలా ఫ్రై చేసుకుంటే ఎగ్ పైన ఉండే లేయర్ అనేది కూడా చాలా క్రిస్పీగా వస్తుంది. ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆపేసి పక్కన తీసి పెట్టుకుందాం మనం ఎగ్స్ని. మన టమాటా కూడా పూర్తిగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో మనం పెరుగు యాడ్ చేస్తున్నాను. అలానే సన్నగా కట్ చేసుకున్న పుదీనా కొత్తిమీర కూడా వేస్తున్నాను.
ఒక అర టీ స్పూన్ కారం వేస్తున్నాను. అలానే 1 టీ స్పూన్ గరం మసాలా. బాగా మిక్స్ చేసుకోవాలి. మన స్పైసెస్ అనేది మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో మనం ఉడికించి ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఎగ్స్ని యాడ్ చేసుకుందాము. ఒక 2 మినిట్స్ మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోనే మనము ఉడికించి పెట్టుకున్న అన్నంని యాడ్ చేసేద్దాం. మొత్తం రైస్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇది మనకి ఎక్కువ టైం ఏం పట్టదండి, మనకి ఆల్మోస్ట్ 15 మినిట్స్లోనే రెడీ అయిపోతుంది. అన్నీ మనకి మసాలా స్పైసెస్ కూడా ఫ్రై అయిపోయాయి కాబట్టి మనకి ఓన్లీ అది రైస్కి ఫ్లేవర్స్ పడితే సరిపోతుంది. 15 మినిట్స్ తర్వాత చూడండి మన బిర్యానీ రెడీ అయిపోయింది. ఒక 5 మినిట్స్ రెస్ట్ ఇవ్వాలి, తర్వాతనే సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా ఎంత నీట్గా మన రైస్ కూడా ఫ్రీగా మంచిగా రెడీ అయిపోయింది. అంతే అండి, మన వేడి వేడి Egg biryani రెడీ. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో షేర్ చేయండి. చాలా ఫాస్ట్గా ఈజీగా రెడీ అయిపోతుంది.